ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. మేషరాశి వారికి అనుకూల గ్రహాలు రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు. ఈ రాశి వారికి 8 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మేషరాశి ఫలితాలు. మీ మాట చలామణి అవుతుంది. పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. రాజకీయ నాయకులకు అధికారము పెరుగుతుంది. ధనాదాయం పెరుగుతుంది. మీ సంతానం ద్వారా అభివృద్ధి ఉంటుంది. బంధు సౌఖ్యము, సంతోషము ఉంటుంది. ఐశ్వర్యం, కార్యసిద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారుల అనుకూలత లభిస్తుంది. దైవ సంబంధమైన పనులు చేస్తారు. మాతృసుఖం లభిస్తుంది. కార్యసిద్ధి కలుగుతుంది. ప్రేయసీ ప్రియుల మధ్య సంబంధాలు మెరుగవుతాయి. క్రీడాకారులకు మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి ర్యాంకులు సాధిస్తారు. విద్యార్థులకు ఉన్నత విద్య లభిస్తుంది. మంచి వారితో స్నేహ సంబంధాలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన తేదీలు 5, 6, 9, 10, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 28 తేదీలు ఈ రాశి వారికి ఈ నెలలో పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు చేయవలసిన దానాలు మినుములు. ఈ నెలలో ఈ రాశి వారు చేయవలసిన శాంతులు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మారేడు దళాలతో అర్చన చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.